ఫ్రెండ్స్, పరీక్షలు అనగానే భయంతో సతమతమవుతున్నారా? అయితే మీకోసమే ఈ కానుక. ఈ 7 పద్ధతులు పాటిస్తే ఏ పరీక్షలోనైనా మీరు పట్టు సాధిస్తారు. ఫ్రెండ్స్, సంసిద్ధంగా ఉన్న వ్యక్తి ఏ సంఘర్షణలో అయినా సజావుగా గెలవగలడట. అలాగే ఈ పోటీ ప్రపంచంలో ప్రతి వ్యక్తి తన లక్ష్యాన్ని గెలవడం కోసం బయటకి కనపడని యుద్ధం అంటూ చేస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా పరీక్షల సమయంలో స్టూడెంట్స్ అలాగే వారి తల్లిదండ్రులు ఒక రకమైన ఒత్తిడికి గురై ఒక యుద్ధ వాతావరణానికి గురవుతున్నారు. కానీ కొద్దిమంది స్టూడెంట్స్ మాత్రమే తమ పరీక్షలని తమ కష్టానికి గుర్తింపు తెచ్చే అంశంగా చూస్తున్నారు. వారి పరీక్షలని పండుగలా చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆ పండుగలు చూస్తున్న విద్యార్థుల యొక్క ఈ 7 పద్ధతులు ఆచరించడం వల్ల పరీక్షలని యుద్ధంలా కాకుండా పండుగలా ఎలా ఎంజాయ్ చేయొచ్చో చూద్దాం. నంబర్ 1, నోట్స్ ప్రిపరేషన్ మరియు రివిజన్. ఈ రెండు మన పరీక్షకి రెండు కళ్లలాంటివి. ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్లాలన్నా గూగుల్ మ్యాప్ సహాయంతో ఎంత ఈజీగా వెళ్ళగలుగుతున్నామో అంతే ఈజీగా మన సబ్జెక్ట్ నోట్స్ యొక్క పేజీలు మన రివిజన్కి సహాయపడతాయి. ఫ్రెండ్స్, క్లాసులో మనం పాఠం వింటున్నప్పుడు లేదా మనం పుస్తకం చదువుతున్నప్పుడు మనం రాసుకునే నోట్స్ చాలా ముఖ్యమైంది. ఆ నోట్స్ ని ఒక పద్ధతిలో ప్రిపేర్ చేసుకోవాలి. దానిలోని ముఖ్యమైన హెడింగ్స్ మరియు సబ్ హెడింగ్స్, అలాగే ముఖ్యమైన విషయాల వివరణ స్పష్టంగా వ్రాసుకోవాలి. అప్పుడు పరీక్షల ముందు వాటిని తక్కువ టైంలోనే రివిజన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ మార్కులు కొట్టేయవచ్చు. నంబర్ 2, పరీక్షలకి ముందు ఉన్న టైంని సరైన విధంగా పెట్టుబడిగా పెట్టాలి. మనిషి జీవితంలో తిరిగిరానిది ఏదైనా ఉంది అంటే అందులో ముందు ఉండేది మన టైం. అలాగే ఒక విద్యార్థికి సమయం అనేది చాలా ముఖ్యమైన రీసోర్స్. అలాగే ఈ టైంని మనం ఎలా వాడుకుంటున్నాము అనే దాని మీదే మన విజయం ఆధారపడి ఉంది. కాబట్టి మన వద్ద ఉన్న సమయాన్ని మనం పరీక్షలకు సిద్ధం కావడానికి ఎలా పెట్టుబడిగా పెట్టాలి అని ఒక నిర్ణయం తీసుకోవాలి. దాని కొరకు అసలు మనం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంత సమయం, ఏ సబ్జెక్టు, దాంట్లో ఎన్ని చాప్టర్లు చదవాలి అనేది ఒక టైం టేబుల్గా ముందుగానే స్పష్టంగా నిర్ణయించుకోవాలి. అప్పుడే గడియారంలోని నిమిషాలు పరీక్షల ఫలితాల్లో మార్కులుగా మారతాయి. నంబర్ 3, పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకుని ఒక ప్రాక్టీస్ పరీక్షలా వ్రాయాలి. ప్రతి క్రికెట్ మెయిన్ మ్యాచ్ కన్నా ముందు ఎంత పెద్ద ఆటగాడైనా నెట్ ప్రాక్టీస్ చేస్తాడు. ఆ నెట్ ప్రాక్టీస్ వారి మెయిన్ మ్యాచ్లో విజయానికి ఎంతగానో సహకరిస్తుంది. అలాగే ఏ పరీక్షకైనా గత సంవత్సర పరీక్షా పేపర్లు ఉంటాయి కాబట్టి వాటిని వీలైనన్ని ఒక ప్రిపరేషన్ టెస్ట్లా వ్రాయాలి. అలా వ్రాయటం వల్ల మనం పరీక్ష ఎంత సమయంలో వ్రాస్తున్నామో అర్థమవుతుంది.
అలాగే మనకి దాదాపు ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలుస్తుంది. అయితే ఈ పేపర్ కరెక్షన్ మాత్రం మనం చేసుకోకూడదు. ఆ పేపర్ని మన మిత్రులతో లేదా టీచర్తో చేయించుకోవాలి. అలాగే కరెక్షన్ అయిన తరువాత ఎక్కడ ఏమి తప్పులు చేశామో చూసుకోవాలి. దానివల్ల అసలు మెయిన్ ఎగ్జామ్ రాసినప్పుడు మన రిజల్ట్స్ మెరుగుపరుచుకోగలుగుతాం. అలాగే పరీక్షల్లో మీరు సచిన్లా సెంచరీ కొట్టగలరు. నంబర్ 4, అన్ని సబ్జెక్టులను తప్పకుండా ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. ఒక పడవకి ఒక్క రంధ్రం ఉన్నా ఎలా సముద్రం మీద ప్రయాణిస్తున్నప్పుడు మునిగిపోతుందో, అలా ఒక తరగతి పాస్ కావాలి అంటే దానికి సంబంధించిన అన్ని పరీక్షలలో పాస్ కావటం అంతే ముఖ్యం. అలాగే కొద్దిమంది పరీక్షల ముందు తమకు బాగా ఇష్టమైన సబ్జెక్టుని ఎక్కువగా చదువుతారు. వారికి కష్టమైన లేదా ఇష్టం లేని సబ్జెక్ట్ని ఎక్కువగా చదవరు. అలా చేయటం వలన మనకి అనుకున్న ఫలితాలు రావు. ఏ సబ్జెక్టులో మనం మెరుగుపడాలో ఆ సబ్జెక్ట్ని ఎక్కువగా చదవాలి. ఏదైనా అర్థం కాకుంటే టీచర్ లేదా ఫ్రెండ్స్, పేరెంట్స్ సలహాలు తీసుకోవాలి. కాబట్టి మనం ప్రిపరేషన్లో కష్టమైన సబ్జెక్ట్కి ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. కాబట్టి మీ చదువు అనే పడవ విజయవంతంగా గమ్యం చేరాలంటే ఏ ఒక్క సబ్జెక్టులో కూడా లోపాలు లేకుండా చూసుకోండి. నంబర్ 5, మన పరీక్షల్లో విజయాన్ని ప్రత్యేకంగా ఊహించుకోవాలి. త్రివిక్రమ్ ఒక సినిమాలో చెప్పినట్టు ఒక వ్యక్తి యొక్క భయం, అనుమానం అల్సర్ ఉన్న వ్యక్తిని కూడా చంపేస్తుంది. కానీ ఆశ అనేది క్యాన్సర్ ఉన్నవాడిని కూడా బ్రతికిస్తుంది అన్నట్లు మనం మన భవిష్యత్తుపై ఆశని పెంచుకోవాలి, కానీ ఆందోళనని కాదు మిత్రమా. అలాగే పరీక్షల ముందు చాలా మందికి భయపెట్టే ఆలోచన, ఒకవేళ మంచి మార్కులు రాకుంటే ఎలా, మంచి ర్యాంకు రాకుంటే ఎలా అని వచ్చే నెగటివ్ ఆలోచనలే. ఈ ఆలోచన మనం ప్రస్తుతం చదవాల్సిన, చేయాల్సిన పనిని కూడా చెయ్యనీయదు. దీని నుండి బయటపడటానికి మంచి మార్గం అనేది కనుగొననీయదు కూడా. క్రియేటివ్ విజువలైజేషన్, ఇది చాలా సులువు. ఇది ఎలా చేయాలంటే ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని కళ్ళు మూసుకొని ఒక 11 దీర్ఘ శ్వాసలు తీసుకొని మనం ఎగ్జామ్ చాలా బాగా రాసి మనం అనుకున్న మంచి రిజల్ట్స్ వస్తే ఎలా ఉంటామో ఊహించాలి. మీ విజయవంతమైన సినిమా చూస్తున్నట్లు మీ మనస్సులో చూడాలి. దీని ద్వారా ఒత్తిడి తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భయాన్నే భయపెట్టి మీ భవిష్యత్తుని విజయవంతంగా చేసుకోండి. నంబర్ 6, పరీక్షలు ఆ సబ్జెక్టు సంబంధించినవి మాత్రమే మీకు మనిషిగా విలువని నిర్ణయించేవి కావు అని గుర్తుంచుకోండి. పరీక్షలు అనే పదం వినగానే కొద్దిమంది ఒక రకమైన ఆందోళనకి గురై అది వారి జీవితాన్ని, వారి విలువని వెలకట్టే ఒక కొలమానంగా భావించి ఒకవేళ వారు కోరుకుంటున్న రిజల్ట్స్ రాకుంటే వారి చుట్టూ ఉన్న సమాజం ఏమంటుందో అని, వారి వారి కుటుంబ సభ్యులకి అది అవమానమని ఎక్కువ ఆలోచించి అనవసరమైన టెన్షన్కి గురవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, పరీక్షలు మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ చెక్ చేయడానికి మాత్రమే, అవి మీ వ్యక్తిత్వానికి ఒకరు ఇచ్చే సర్టిఫికెట్ ఏ మాత్రం కాదు అని గుర్తుంచుకోండి.
ఎంతో మంది స్కూల్ డ్రాపౌట్స్ కూడా ఎన్నో రంగాల్లో కష్టపడి జీవితంలో విజేతలుగా నిలిచారు. నంబర్ 7, మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ తోటి పోల్చుకోకండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. మీలాంటి వారు మరొక్కరు ఈ ప్రపంచంలో ఉండరు అని గుర్తుంచుకోండి. ఇతరులకు వచ్చిన పనులు అన్నీ మనకి రావాలి అని ఏమీ లేదు. ఏనుగు శక్తి ఏనుగుదే, గుర్రం శక్తి గుర్రందే. కాబట్టి మీకంటూ కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. మీకంటూ కొన్ని సహజంగా వచ్చే ఇష్టాలు, నైపుణ్యాలు అనేవి ఉంటాయి. కాబట్టి అనవసరంగా ఇతరులతో కంపేర్ చేసుకోకండి. మీ ప్రత్యేకతని మీరు వ్యక్తీకరించుకోండి, దానిపైన శ్రమించండి. ఎందుకంటే సచిన్ ప్రత్యేకత సచిన్దే, సత్యానాదెళ్ల ప్రత్యేకత సత్యానాదెళ్లదే. చివరిగా ఒక్క విషయంలో పూర్తిగా కృషి చేయడం వరకే మన చేతిలో పని. దాని ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించి అనవసర ఒత్తిడిని మీకై మీరు పెంచుకోవద్దు. కాబట్టి పరీక్షల ముందు రోజు వీలైనంత త్వరగా ప్రశాంతంగా పడుకోండి. అలాగే ముందు కొద్ది రోజులు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. మీ ప్రస్తుత పుస్తక జ్ఞానాన్ని సూచించే కొలమానాలే కానీ మీ భవిష్యత్తుని శాసించే శాసనాలు కావు. కాబట్టి ఆనందంగా వ్రాయండి. పరీక్షల పండుగని ఆనందంగా చేసుకోండి. All the best friends.